आरती कीजे हनुमान लला की, आरती कीजे हनुमान लला की, दुष्ट दलन रघुनाथ कला की, दुष्ट दलन रघुनाथ कला की। जाते फल के जीवन राते, रोग दोष न प्रभु न भांते, अंजनी पुत्र महाबलदाई, संतन के प्रभु सदा सहाय। अंजनी पुत्र महाबलदाई, संतन के प्रभु सदा सहाय। जय वीर रघुनाथ बडाए, लंका जारी सिंह दिलाए। अंजनी अंजनी कीजे हनुमान लला की, दुष्ट दलन रघुनाथ कला की। మంగళ కోసలేంద్రాయ మహనీయాయ.
పోయినా పోయేటప్పుడు తీసుకపో కదా, పోయేటప్పుడు తీసుకో, రెండు తీసుకపోతున్నావా?
ఎప్పట్లాగే ప్రతి శనివారం జరిగే అన్నదానానికి దాతలుగా విహరించినటువంటి ఈరోజు భక్తులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాగే ప్రతి శనివారం అన్నదానం కొరకు భక్తులు ముందరికి రావాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. మరి రాబో పన్నెండు రోజుల్లో హనుమాన్ జయంతి కార్యక్రమం ఉంది కాబట్టి మరి హనుమాన్ జయంతికి విరాళాలు ఇవ్వవలసిందిగా మన భక్తులందరినీ ఆర్మూరు మరి పరిసర గ్రామాల ప్రజలందరికీ కూడా ఈ జంబి హనుమాన్ ప్రాశస్త ఇక్కడ సుమారు ఒక పది క్వింటాల వరకు అన్నదానం జరుగుతుంది. మరి ధనవస్తు కనక రూపేణ భక్తులందరూ అన్నదానానికి సహకరించి రాబోయే హనుమాన్ జయంతిని దిగ్విజయం చేయాలని పేరు పేరున కోరుతున్నాము. మరి అలాగే ఈ జంబి హనుమాన్ ప్రాంగణంలో శనివారము మధ్యాహ్నం భజనతో భోజనంతో పాటు సాయంత్రం భజన, అలాగే మంగళవారం రోజు సాయంత్రం అన్నదానం అల్పాహారంతో పాటు భజన కార్యక్రమం, గురువారం సాయిబాబా టెంపుల్లో అన్నదానము, రాత్రి భజన, అట్లాగే శుక్రవారం ధనలక్ష్మి ఆలయంలో అభిషేకాలు అర్చనలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాబట్టి కొలిసిన వారికి కొంగు బంగారమైనటువంటి మన ధనలక్ష్మి మాత దగ్గరికి భక్తులందరూ విచ్చేసి అమ్మ యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కాబట్టి ప్రతి భక్తుడు రావాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. జై హింద్.